పదవ తరగతి విద్యార్థులైనటువంటి మీ అందరికీ కూడా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మంగవరం విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా మంచి ఎక్స్పర్ట్ ఉపాధ్యాయులతో తయారు చేయబడినటువంటి మెటీరియల్ని పంపిణీ చేయడానికి వా మీ అందరికీ కూడా అందించి మీ పదవ తరగతిలో ఎక్కువ మార్కులు సాధించడానికి మీ అందరికీ కూడా బా మెటీరియల్ని అందించి మీకు ప్రోత్సాహం ఇవ్వడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. అందులో భాగంగా ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మంగవరం ప్రధానోపాధ్యాయురాలు అయినటువంటి ఎన్జివి లక్ష్మి గారిని ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా prema swaroopi ministries trust వారు ఎక్కడ వారో మీకు కనీసం తెలియదు కూడా, మీరు ఎవరో కూడా పూర్తిగా తెలియదు, మీకు వాళ్ళు తెలియదు. కానీ వాళ్ళ విద్య పట్ల అభిమానంతో మీరందరూ కూడా బాగా చదువుకోవాలి అంటే ప్రభుత్వ పాఠశాలకు వచ్చేటటువంటి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా పేదవాళ్ళు, వాళ్ళందరికీ కూడా సరైనటువంటి మెటీరియల్ అందజేసినట్టయితే, వాళ్ళు ప్రోత్సహించినట్టయితే ఎక్కువ మార్కులు సంపాదించుకుని భవిష్యత్తులో ఎంతో ఉన్నత స్థితికి వెళ్తారనే ఉద్దేశంతో ఎంతో అభిమానంతో మీ వద్దకు వచ్చి మెటీరియల్ పంపిణీ చేయడానికి వచ్చినటువంటి prema swaroopi ministries trust Premadas గారిని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మంగవరం తరఫున సాదరంగా ఆహ్వానిస్తున్నాము. విద్యార్థుల కరతాళ ధ్వనుల మధ్య ప్రేమ్ కుమార్ గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాము. ప్రశాంత్ గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నామండి. మన గ్రామ వాస్తవ్యులు ఉపాధ్యాయులు అయినటువంటి కట్టా శ్రీనివాసరావు గారు వారు ఎక్కడో ఉంటే మన గ్రామంలో ఉండే విద్యార్థిని విద్యార్థులకి ఇవ్వాలి అని వారి దృష్టికి తెచ్చి ఈ మెటీరియల్ మీ వరకు వచ్చే విధంగా కృషి చేసినటువంటి కట్టా శ్రీనివాసరావు గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నామండి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మంగవరం.
మన కోసం తెచ్చారు. ఇంతకు మించిన బహుమతి అయితే లేదు అని నేను ఘంటాపథంగా చెప్పగలను. మన విద్యా సంవత్సరం ప్రారంభంలో మన ప్రభుత్వం వారు మనకి టెక్స్ట్ బుక్ ఇస్తారు. ఆ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి విషయాలన్నీ కూడా మనం నేర్చుకుంటాం. ఇప్పుడు మనం పరీక్షల దశకు వచ్చాం, అన్నీ నేర్చేసుకున్నాం. మన ఉపాధ్యాయులు మనకు అన్ని విషయాలు తెలియజేశారు. కాబట్టి మీరందరూ కూడా చక్కటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మరి ఒకసారి సారు మన ముందుకి మరింత అభిమానంతో మళ్ళా మళ్ళా రావాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి భగవంతుడికి ధన్యవాదాలు తెలియజేస్తూ సార్ని కూడా మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మినిస్ట్రీ ట్రస్ట్ తరపున మేము ఇప్పటివరకు అనేక కార్యక్రమాలు, అంటే ఎగ్జాంపుల్ విధవరాళ్ళకి సహాయం చేయటం, వికలాంగులకు సహాయం చేయటం, చిన్నపిల్లలకి ఆహారం సహాయం చేయటం, ఇంకా అనేక ఈ ట్రస్ట్ తరపున కొన్ని సంవత్సరాలుగా దాదాపు ఒక పాతిక లక్షల రూపాయలు పైగా సహాయం చేయడానికి అవకాశం దొరికింది. సహాయం చేసినందుకు మేమెంతో ఆనందిస్తున్నాం, మంచి పని చేస్తున్నందుకు. మేడం గారు చెప్పినట్లు మీకు లైఫ్కి ఇది ఒక ఇంపార్టెంట్. మీరు బాగా చదువుకొని పైకొచ్చి స్వార్థపరులు కాకుండా కృతజ్ఞతాపరులుగా ఉండండి. చదువు ద్వారా సంస్కారం నేర్చుకోండి, పెద్దల్ని గౌరవించడం నేర్చుకోండి, తల్లిదండ్రుల్ని టీచర్లని మర్చిపోవద్దు, సహాయం చేసిన వ్యక్తులు మర్చిపోకుండా మీరు నలుగురికి సహాయం చేసేలాగా ఉండండి. అది ఎప్పుడు మర్చిపోవద్దు. Thank you so much. God bless you.
Tension పడుతున్నటువంటి ఈ సమయంలో మీరు చక్కగా చదువుకోవడానికి, మంచి మార్కులు తెచ్చుకోవడానికి మీకు అందరికీ కూడా స్టడీ మెటీరియల్స్ మన ప్రేమ స్వరూపి ట్రస్ట్ నుంచి ప్రేమ్ దాస్ గారు మీ అందరికీ కూడా ఈ బుక్స్ ఇవ్వడానికి వచ్చినందుకు ముందు ఆయన గట్టిగా కరతాళ ధ్వనులతో welcome చేయండి.
మరి మా పిల్లల మీద అభిమానం కొద్దీ విద్య మీద దాన్ని పురోభివృద్ధికి తీసుకురావాలని మీ యొక్క ఆకాంక్షని మేము సహృదయంగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి మనకి ఇచ్చినటువంటి ఈ ఈ ఏవైతే ఈ స్టడీ మెటీరియల్స్ ఉన్నాయో వాటన్నింటినీ కూడా చక్కగా ఉపయోగించుకుంటూ మొట్టమొదటిగా మన పాఠశాలకి, తర్వాత మనకి బుక్స్ స్పాన్సర్ చేసినటువంటి మన ప్రేమ్ దాస్ గారికి కూడా మనం హృదయపూర్వకంగా ధన్యవాదాన్ని తెలియజేయాలి. ఎందుకంటే ఆయన యొక్క విశాలమైనటువంటి హృదయాన్ని అది తెలియజేస్తుంది. అంటే ఒక మన పిల్లలకే కాకుండా అనేక రకమైన అనేక రకమైనటువంటి సేవా కార్యక్రమాలు కూడా ఆయన చేస్తున్నారు. మరి నిజంగా ఇప్పుడే నేను వీడియోస్ కూడా చూడడం జరిగింది. మరి అలాంటి సహృదయం అనేది అందరికీ రాదు. మరి ప్రత్యేకంగా ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఆయన మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరూ బాగున్నారమ్మా? ఎంత బాగున్నారు చూపించాలి, ఎంత బాగున్నారు? హెడ్ మాస్టర్ గారికి అందరికీ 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 గుడ్ మార్నింగ్. బాగా చదువుతున్నారమ్మా? సమాజానికి స్టూడెంట్స్ చాలా మంచి పాత్ర. సమాజం డెవలప్ అవ్వాలన్నా మంచి మంచి కార్యక్రమాలు రాష్ట్రం చేయాలంటే బాగా చదువుకొని జ్ఞానం పెంచుకోవాలి. కాబట్టి బాగా చదువుకోండి. మీరు ఇప్పుడు ఈ సహాయాన్ని గుర్తుపెట్టుకొని మీరు పది మందికి సహాయం చేసేలాగా ఉండాలి. అవునా? నేను ఒకటే చెప్తున్నాను, ఫస్ట్ జన్మనిచ్చిన తల్లిదండ్రుల్ని గౌరవించండి, తర్వాత టీచర్లను గౌరవించండి. జీవితంలో మర్చిపోవద్దు. Thank you so much. God bless you all.
నేను పాలతేరు హై స్కూల్లో ఇంగ్లీష్ టీచర్గా చేస్తున్నాను. మొత్తం రెండు వందల ఐదు పుస్తకాలకి ఈ ప్రేమ స్వరూపి ట్రస్ట్ ప్రేమదాస్ గారు డబ్బులు ఇచ్చారనమాట. అయితే క్రిస్మస్కి వారి సంస్థకి వెళ్ళాం, ఆహ్వానిస్తే అక్కడ వాళ్ళు చేసిన కార్యక్రమాన్ని చూస్తే కళ్ళు చెమ్మగిల్లాయి అనమాట. మతం వేరు, మానవత్వం వేరు. వీళ్ళ మతం తరపున చేస్తున్నారు దానికన్నా మతం తరపున చేస్తే ఆ మతంలో ఉన్న వాళ్ళకి వీళ్ళు సాయం చేయాలి. వాళ్ళు అలా సాయం చేయలేదు. అక్కడ మొన్న వీళ్ళు సాయం చేసిన వాళ్ళు అందరూ కూడా అందరూ కూడా హిందువులే, హిందువులకే సాయం చేశారు. ఆ వేళ అందరూ పెద్ద పెద్ద బొట్లు పెట్టుకుని నామాలు పెట్టుకుని వచ్చినారు. వాళ్ళు కాళ్ళు చేతులు లేని వాళ్ళు, మెంటల్లీ రిటార్డ్ అయిన వాళ్ళు, సొంగ కార్చుకుంటా ఉన్న వాళ్ళు, మత్స్యసింధులైన వాళ్ళు అందరికీ కూడా నెలకి రెండు వేల రూపాయలు చొప్పున పెన్షన్ ఇస్తున్నారు వీళ్ళు. ఒక నెల కాదు, జీవితాంతం వాళ్ళు బతుకున్నంత కాలం కూడా ఒక్కో మనిషికి నెలకి రెండు వేల రూపాయలు. ఈ వేళ గవర్నమెంట్ ఇస్తున్న పెన్షన్, ఈ గవర్నమెంట్ పోతే వచ్చి గవర్నమెంట్ ఇస్తుందో ఏదో తెలియదు, కానీ అలాగనలేదు. వాళ్ళకి ఏమన్నారు, ముసలోళ్ళ ముసకోళ్ళ ఇరవై సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాల వాళ్ళు, ఇరవై ఇరవై మూడు సంవత్సరాలు అంటే వాళ్ళు ఇంకా ఎంతకాలం బతుకుతారు? వాళ్ళందరికీ కూడా పదిహేను మందికి అంటే నెలకి ముప్పై వేల రూపాయలు వాళ్ళు బతుకున్నంతకాలం వీళ్ళు సంస్థ నుంచి వాళ్ళు ఇస్తున్నారు అంటే ఎంత గొప్ప హృదయం, ఎంత మంచి మనసు మనం లెక్కేసుకోండి. చాలా గొప్ప మనసు అన్నమాట. అలాగే ఆ రోజు మేమైతే ఇక్కడ మేము క్రిస్మస్ చేసుకుంటాం, ఉన్న వాళ్ళందరూ కూడా ఇలా పండగలా చేసుకోవాలి, మా మేము చేసుకునే పండుగ ఉన్న వాళ్ళందరూ చేసుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళ నలభై కుటుంబాలకి ఒక్కొక్కరికి రెండు వేల రూపాయలు విలువ చేసే నిత్యావసర వస్తువులు కూడా ఆ రోజు వాళ్ళు ఇచ్చి మీరు కూడా పండగ చేసుకోండి, మా క్రిస్మస్ కాకపోయినా మీ సంక్రాంతి వస్తుంది, సంక్రాంతి అన్న మీరు జాగ్రత్త చేసుకోండి అనేసి ఉద్దేశంతో ఇచ్చారన్నమాట. అంటే అంత మంచి మనసు ఉన్నటువంటి మనసు. నేను పక్కా హిందువుని, నేను దేవుడి చూడను, సీను పక్కా హిందూ, ఆయన క్రైస్తవుడు. ఇక్కడ ఫ్రెండ్స్ స్నేహం చూడండి, ఇక్కడ మతానికి సంబంధం లేదు, మతం కాదు మానవత్వం అనేది అక్కడ నిరూపించినటువంటి వ్యక్తి ప్రేమదాస్ గారు అన్నమాట. ఈయన చెప్పారు, ఇప్పుడు మేడం గారు అడిగారు, ఇక్కడ ఈయన చేతికి ఎన్నెముక లేదేమో అనుకుంటాను, ఏది అడిగితే అది ఆ ఇచ్చేస్తానంటున్నారు అంతే. చూసారా, ఇలా లేదు. మంగళవారం అలాగే ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఇలాగ మా మేడం గారు ఏమంటే, మరలా మీరు మా స్కూల్లో అడిగేటారు మా పిల్లలకి ఏదో ఒకటి ఇవ్వాలన్నారు. ఏదో ఒకటి మరలా ఈ బుక్ చదివి ఎవరైతే ఫస్ట్ సెకండ్ వచ్చారో వాళ్ళకి మరలా నేను ప్రేమదాస్ గారిని తీసుకొచ్చి మీకు మంచి ప్రైజ్ ఇప్పిస్తానని చెప్పేశాను. తప్పకుండా ఇచ్చేస్తానన్నారు. అంటే ఇంకా అరవడే పాపం, చేతికి ఎన్నెముక లేదు ఇస్తానన్నవే. అలాగే వచ్చారు, మీ సీసీ కెమెరాలు కావాలన్నారు మేడం గారు, ఇచ్చారు. అలాగే వారు ఇలాగే పది కాలాల పాటు అష్టైశ్వర్యాలతోని ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతూ పది మందికి సేవ చేసే గుణాన్ని ఆ భగవంతుడు ఆ ప్రభువు వారికి ఇవ్వాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.
ఉపయుక్తమైన మెటీరియల్ అందిద్దామనేటటువంటి ఒక సదుద్దేశంతో ప్రేమ స్వరూపిణి మినిస్ట్రీస్ ట్రస్ట్ ప్రేమదాస్ గారు రాబోతున్నారు. రండి సార్. ప్రేమదాస్ గారైనా
ప్రేమ్ కుమార్ గారు,
తర్వాత ప్రేమ్ కుమార్ గారు,
ప్రశాంత్ గారు,
ప్రశాంత్ గారు, ప్రశాంత్ రండి సార్.
మీరు మన పాఠశాలకి ఇచ్చేసి మెటీరియల్ అందజేసి మీరందరూ కూడా మంచి మార్కులతో ఉత్తీర్ణులు అవ్వాలని ఉద్దేశంతో సంకల్పించి ఉన్నారు.